నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం VM Silks అయితే వచ్చేసామండి. వీళ్ళ షాప్ వచ్చేసి కొత్తపేటలో శ్రీ లక్ష్మీ వైట్ హౌస్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. షాప్ నెంబర్ వచ్చేసి 150 అండి. వీళ్ళ దగ్గర అయితే మనం ఇంతకుముందు వీడియో చేసాం, చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది అండ్ sarees కూడా చాలా బాగుంటాయండి. అయితే ఈ రోజు అయితే మనం స్పెషల్గా అయితే పట్టు శారీ కలెక్షన్ అయితే చేయబోతున్నామండి. pattu sarees అయితే చాలా చాలా సూపర్గా ఉన్నాయండి. అసలు మీరు నమ్మలేరండి ఈ ప్రైసెస్కి ఇలాంటి sarees అని. చూడండి ఎంత బాగున్నాయి. ఇవన్నీ కూడా బయట మనకు 10,000కు తక్కువకైతే దొరకవండి sarees. బట్ వీళ్ళు ఏంటంటే ఆఫర్ ప్రైసెస్ కింద మనకి 6500, 5500కి ఇచ్చేస్తున్నారండి. sarees అయితే చాలా బాగున్నాయి. చూసారు కదా ఎంత పెద్ద జరీ ఉందో, ఎంత పెద్ద బార్డర్స్ ఉన్నాయో అండ్ చాలా చాలా బాగున్నాయండి sarees అయితే. మంచి కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి. సో వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇలాంటి మంచి మంచి sarees ఇంకా వీళ్ళ దగ్గర చాలా చాలా ఉన్నాయండి. బట్ ఏంటంటే కొన్ని sarees అయితే ఈరోజు వీడియోలో మనం చూడబోతున్నాము. అండ్ నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో ఇంకా చాలా మంచి sarees అయితే చూద్దామండి. అయితే ఈ sarees కనుక మీకు కనుక నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Hyderabad సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళైతే వీలైనంత తొందరగా అయితే షాప్ని విజిట్ చేయండి. ఎందుకంటే కలర్ కాంబినేషన్స్ చాలా ఫాస్ట్గా అయితే అయిపోతూ ఉన్నాయండి, అందుకే చెప్తున్నాము. సో దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ వీడియోలోకి వెళ్ళిపోదామండి.
నమస్కారం. ఇవాళ మన VM సిల్క్లో వచ్చేసి అండ్ మనకు లేటెస్ట్ వెరైటీ మనకు డిఫరెంట్ ఆఫ్ మనకు ప్యూర్ పట్టులో వెరైటీస్ తీసుకొచ్చామండి. కంచి బోర్డర్లో వచ్చేసి అండ్ మనకు స్మాల్ పట్టు స్టైల్ బోర్డర్స్ కూడా డిఫరెంట్గా మనకు ఇవాళ మన వీడియోలో చూస్తున్నాం. మన VM silk store ఒక అడ్రస్ వచ్చేసి Kothapeta Sri Lakshmi White House, shop number వచ్చేసి 150లో వచ్చేసి మనకు VM silks ఉంటుందని అండ్ మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఫస్ట్ మనకు శారీలోకి వెళ్ళిపోదాం. కలర్ కాంబినేషన్ చూసుకుంటే మనకు చాలా చాలా బాగుంటుందండి. మనకు పైన మనకి బార్డర్ తీసుకుంటే మాత్రం వచ్చేసి గ్రీన్ కలర్ మనకు బార్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చేసి ఒక 5 to మనకు 6 ఇంచెస్ మనకు బార్డర్ అనేది కంచి బార్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చాం. మనకు అవుట్లుక్ చూసుకుంటే మనకి ఏంటంటే మనకు టెంపుల్ డిజైనింగ్, మనకు పైన బార్డర్ వచ్చేసి మనకు కుట్టు బార్డర్ అండి. ఇది కుట్టు బార్డర్లో మనకు ప్యూర్ కంచిలో వచ్చేసి చాలా చాలా బాగుంటుంది. అండ్ మనకు సారీ మిడిల్ చూసుకుంటే మొత్తం కూడా వచ్చేసి మనకు మంచి లావెండర్ కలర్ కాంబినేషన్ అండి. లావెండర్ కలర్ కాంబినేషన్కి మనకు స్మాల్ బుటీ అండి. స్మాల్ బుటీలో వచ్చేసి మనకు చాలా చాలా సారీ స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు అనేది మనకి ఇదే బుటీ అనేది కంటిన్యూషన్తో మనకి ఇలాగే ఉంటుంది. సెకండ్ సైడ్ మనకి బార్డర్ తీసుకుంటే మాత్రం వచ్చేసి ప్యూర్ కంచిలో వచ్చేసి బార్డర్ వచ్చేసి కూడా ఒక 8 to 9 inches మనకి బార్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ అండ్ మనకు మనకి ఎండింగ్లో వచ్చేసి కూడా మనకు పికాక్స్ డిజైనింగ్ విత్ మనకి డిజైన్ అనేది కూడా హైలైట్ అయిపోతుంది. సారీ ఓవరాల్గా కంటిన్యూషన్ మనకి ఇలాగే ఉంటుంది. అండ్ ఈ సారీకి మనకి పళ్ళు చూసుకుంటే మాత్రం కూడా మనకు 1 మీటర్ వచ్చేసి అండ్ రిచ్ పళ్ళు ఉంటుంది మనకి అండ్ గ్రాండ్గా ఉంటుందండి. అండ్ ఈ సారీకి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి.
అండ్ ప్యూర్ మనకు కంచిపట్టు కాబట్టి అండ్ దీని ప్రైస్ కూడా చూసుకుంటే మనకి చాలా చాలా రీజనబుల్ అనేది మనకు ఆఫర్లో ఇస్తున్నామండి. ప్రైస్ వచ్చేసి కూడా 5500 రూపీస్ మాత్రమే అండి. ఇందులో మనకు డిఫరెంట్ ఆఫ్ మనకు డిజైన్స్ అనేది కూడా ఉన్నాయి, చూద్దామండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకుంటే మనకు చాలా చాలా బాగుంటుందండి. ఇది కూడా మనకు మంచి bottle green colour combination border అండి. ఇది కూడా కుట్టు బార్డర్లోనే హైలైట్ అవుతుంది. అండ్ మనకి ఇది కూడా 4 to 5 inches మనకి బార్డర్ అనేది కంపల్సరీ ఉంటుంది. అండ్ సెకండ్ మనకు మిడిల్లో చూసుకుంటే మాత్రం కూడా మంచి గ్రే కలర్ కాంబినేషన్కి వచ్చేసి మనకు బుటీ అనేది శారీ మొత్తం కూడా ఇదే కంటిన్యూషన్ మనకి బుటీ అనేది ఉంటుంది. సెకండ్ సైడ్ మనకి బార్డర్ కూడా తీసుకున్నట్టయితే 9 ఇంచెస్ మనకి బార్డర్ తీసేసుకుని అండ్ బాటిల్ గ్రీన్తో హైలైట్ అయిపోతుందండి. అండ్ శారీ మనకు పళ్ళు చూసుకుంటే మాత్రం కూడా 1 మీటర్ వచ్చేసి మనకు రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుందండి. అండ్ బ్లౌజ్ అండి ప్యూర్ మనకు కంచిపట్టు కాబట్టి అండ్ మనకు లైట్ వెయిట్ ఉంటుంది, మనకు చాలా చాలా గ్రామ్స్ మనకు వెయిట్ కూడా ఉంటుందండి. అండ్ ఆఫర్లో మనకు ప్రైస్ వచ్చేసి కూడా ఓన్లీ 5500 రూపీస్ మాత్రమే అండి. అండ్ నెక్స్ట్ శారీ కూడా చూద్దాం. నెక్స్ట్ శారీ కూడా చూసుకున్నట్టయితే మనకు నెక్స్ట్ వెరైటీ కూడా వచ్చేసి మనకు ప్యూర్ కంచిలోనే ఇది కొంచెం లెంతీ బార్డర్ అండి. లెంతీ బార్డర్లో మనకు చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ మనకు పైన మనకి బార్డర్ తీసుకుంటే మాత్రం కూడా చాలా బాగుంటుందండి. మనకు పైన మనకు రుద్రాక్ష బూటీ, మనకు శారీ మొత్తం కూడా పికాక్స్ డిజైన్ అనేది హైలైట్ చేసుకుంటూ మనకు అవుట్లుక్ చూసుకుంటే టెంపుల్ ఇది మనకు రుద్రాక్ష బూటీ అనేది హైలైట్ అయిపోతుందండి. శారీ మిడిల్ చూసుకుంటే మొత్తం కూడా మనకు మంచి ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్కి వచ్చేసి కూడా మనకు స్మాల్ బుటీ అనేది కూడా హైలైట్ చేసుకుంటూ శారీ కూడా ఇదే మనకు కంటిన్యూషన్ మనకు బుటీ అనేది ఉంటుందండి. అండ్ శారీ మనకు సెకండ్ సైడ్ మనకి బోర్డర్ కూడా తీసుకుంటే మనకు ఒక 15 ఇంచెస్ మనకి లెంతీ బోర్డర్తో ఉంటుందండి. డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్కి వచ్చేసి పికాక్స్ డిజైనింగ్ అట్లా హైలైట్ చేసుకుంటూ ఇది మనకు మిడిల్లో వచ్చేసి కడి బోర్డర్, అవుట్లుక్ చూసుకుంటే మనకు కంచి బోర్డర్ అనేది కూడా హైలైట్ చేసుకుంటూ వచ్చామండి. అండ్ ఈ శారీకి వచ్చేసి మనకి పళ్ళు చూసుకుంటే మాత్రం కూడా చాలా రిచ్ పళ్ళు ఉంటుంది, 1 మీటర్ పళ్ళు ఉంటుంది. అండ్ ఈ శారీకి వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. అండ్ ఈ సారీ ప్రైస్ వచ్చేసి కూడా మనకు ఆఫర్లో అండ్ బెస్ట్ ప్రైస్ అండి, ఓన్లీ 6500 రూపీస్ మాత్రమే అండి. ఇందులో డిజైన్స్ అనేది కూడా చూద్దామండి. అండ్ డిఫరెంట్ ఆఫ్ మనకు బోర్డర్స్ అండ్ డిజైన్స్ కూడా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ శారీ కూడా మనకి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. లైట్ యాపిల్ గ్రీన్కి అయితే డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. మెయిన్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉంటుందో. మెయిన్ కలర్ కాంబినేషన్ శారీ మనకి పైన బోర్డర్ తీసుకుంటే మాత్రం డార్క్ గ్రీన్ కలర్ హైలైట్ చేసుకుంటూ వచ్చాం. అండ్ శారీ మనకి మిడిల్ చూసుకుంటే మొత్తం కూడా మనకు లైట్ గ్రీన్లో వచ్చేసి స్మాల్ బుటీ అనేది హైలైట్ చేసుకుంటూ శారీ ఓవరాల్గా కంటిన్యూషన్ మనకి బుటీతో హైలైట్ అయిపోతుందండి. అండ్ శారీ మనకు సెకండ్ సైడ్ బోర్డర్ తీసుకుంటే ఒక 15 ఇంచెస్ మనకు లెంత్ బోర్డర్తో హైలైట్ అయిపోతుంది. అండ్ మనకు దీని పళ్ళు చూసుకుంటే మాత్రం కూడా అండ్ రిచ్ పళ్ళు ఉంటుందండి, 1 మీటర్ వచ్చేసి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ అండి. అండ్ ఈ సారీ మనకు ప్రైస్ కూడా ఆఫర్లో వచ్చేసి మనకు ఓన్లీ 6500 రూపీస్ మాత్రమే అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకుంటే మనకి చాలా బాగుంటుందండి. మెయిన్ కలర్ కాంబినేషన్ లైట్ మనకు మెహందీ గ్రీన్ కాంబినేషన్, పిస్తా గ్రీన్ కలర్ బార్డర్స్ అండి.
పిస్తా గ్రీన్ కలర్ బార్డర్ కాంబినేషన్లో చాలా బాగుంటుందండి. అండ్ మనకి పైన బార్డర్ తీసుకుంటే మాత్రం వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ బార్డర్ అనేది అండ్ హైలైట్ చేసుకుంటూ వచ్చాం. మనకు ఒక 4 to 5 inches మనకి కంచి బార్డర్స్ పికాక్స్ అనేది. సారీ మిడిల్ చూసుకుంటే మొత్తం కూడా మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్కి వచ్చేసి అండ్ మనకు స్మాల్ డిజైన్ లీఫ్ స్టైల్లో అనేది డిజైన్ అనేది హైలైట్ చేసుకుంటూ సారీ మిడిల్లో మనకు సెకండ్ సైడ్ మనకి బార్డర్ వచ్చేసి కూడా మనకు పికాక్ గ్రీన్లో వచ్చేసి హైలైట్ చేసుకుంటూ సారీ మనకు కడి బార్డర్ స్టైల్లో హైలైట్ చేసుకుంటూ వచ్చామండి. అండ్ మనకు దీని పళ్ళు చూసుకుంటే మాత్రం కూడా 1 మీటర్ వచ్చేసి మనకు రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ ఈ సారీకి బ్లౌజ్ అండి. అండ్ ఈ సారీ ప్రైస్ వచ్చేసి కూడా మనకు ఓన్లీ 6500 రూపీస్ మాత్రమే అండి ఆఫర్లో వచ్చేసి. అండ్ నెక్స్ట్ సారీ కూడా చూద్దామండి. నెక్స్ట్ సారీ కూడా చూసుకున్నట్లయితే చాలా చాలా బాగుంటుందండి. మనకు మెయిన్ కలర్ కాంబినేషన్ చూడండి, మంచి మంచి బ్రౌనిష్ కలర్ కాంబినేషన్కి అండ్ మనకు మంచి బ్రిక్ రెడ్ కలర్ కాంబినేషన్ అండి. మెయిన్ మనకు షైన్ చూడండి ఎంత డిఫరెంట్గా మనకు షైన్ కూడా వస్తుంది కలనేత కాబట్టి. పైన మనకి బార్డర్ తీసుకుంటే మాత్రం వచ్చేసి రెడ్ కలర్ అనేది హైలైట్ చేసుకుంటూ ఒక 4 ఇంచెస్ వరకు. అండ్ సారీ మిడిల్ చూసుకుంటే మొత్తం కూడా బ్రౌనిష్ కలర్ కాంబినేషన్లో స్మాల్ మనకు బుటీ అనేది కూడా సారీ మొత్తం కూడా కంటిన్యూషన్ మనకి బుటీ అనేది ఓవరాల్గా ఇలాగే వస్తుందండి. అండ్ సెకండ్ సైడ్ మనకి బార్డర్ కూడా తీసుకున్నట్లయితే మనకి ఒక లెంతీ బార్డర్లోనే హైలైట్ చేసుకుంటూ వచ్చాం. బిగ్ పికాక్స్ డిజైన్ అనేది హైలైట్ చేసుకుంటూ బార్డర్ అవుట్ మీకు మిడిల్ వచ్చేసి కడి డిజైనింగ్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చామండి. అండ్ ఈ సారీకి పళ్ళు కూడా వచ్చేసి 1 మీటర్ మనకు రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ ఈ సారీకి కూడా బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుందండి. అండ్ ఈ సారీ ప్రైస్ వచ్చేసి కూడా మనకు ఓన్లీ 6500 రూపీస్ మాత్రమే అండి. అండ్ నెక్స్ట్ సారీ కూడా చూసుకున్నట్లయితే అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. మనకు మంచి క్రీమిష్ కాంబినేషన్కి బ్లూ అండి. అండ్ మనకు నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకు మంచి క్రీమిష్ మనకు బ్లూ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. అండ్ మనకు బోర్డర్ కూడా తీసుకున్నట్టయితే బ్లూ కలర్తో వచ్చేసి పికాక్స్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చా. అండ్ మనకు ఈ సారీకి వచ్చేసి మనకు మిడిల్ చూసుకుంటే మొత్తం కూడా క్రీమ్ కలర్ వచ్చేసి అండ్ పికాక్స్ డిజైన్ అనేది శారీ మొత్తం కూడా కంటిన్యూషన్ మనకి ఇలాగే ఉంటుంది. అండ్ మనకు సెకండ్ సైడ్ మనకి బోర్డర్ కూడా తీసుకున్నట్టయితే ఒక 15 ఇంచెస్ మనకి బోర్డర్ అనేది మనకు లెంతీ బోర్డర్తో హైలైట్ అయిపోతుందండి. అండ్ మనకి ఈ సారీకి పళ్ళు వచ్చేసి కూడా మనకి రిచ్ పళ్ళు ఉంటుంది అండ్ చాలా చాలా బాగుంటుందండి. అండ్ ఈ సారీకి వచ్చేసి బ్లౌజ్. అండ్ ఈ సారీ ప్రైస్ వచ్చేసి కూడా మనకు ఓన్లీ ఆఫర్లో 6500 రూపీస్ మాత్రమే అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. లైట్ మనకి పిస్తా గ్రీన్కి కాంబినేషన్కి మెరూనిష్ కల్నేత షేడ్తో చాలా బాగుంటుందండి. మెయిన్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉంటుందో. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూద్దామండి. అండ్ మరొక కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్నట్లయితే మనకు మంచి మెహందీ గ్రీన్కి వచ్చేసి మనకు మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ మనకు మెహందీ గ్రీన్కి కూడా మనకు మెరూన్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంటుంది. అండ్ ఈ సారీ ప్రైస్ వచ్చేసి కూడా మనకు ఆఫర్లో 6500 రూపీస్ మాత్రమే అండి. అండ్ నెక్స్ట్ సారీ కూడా చూసుకున్నట్లయితే లైట్ గ్రే కాంబినేషన్కి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ మెయిన్ చాలా బాగుంటుందండి. మెయిన్ కలర్ కాంబినేషన్ అండ్ మరొక కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూద్దామండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది చూడండి, ఎంత డిఫరెంట్గా ఉంటుంది కలర్ కాంబినేషన్ కూడా. ఇది మనకు స్మాల్ బూటీ స్టైల్తో వచ్చేసి మనకు మెయిన్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకు వైన్ విత్ మనకు లైట్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ విత్ మనకు పికాక్స్ విత్ బుటీ అనేది కూడా హైలైట్ చేసుకుంటూ వచ్చాం. సారీ చాలా చాలా బాగుంటుంది. అండ్ మనకి ఈ సారీ ప్రైస్ వచ్చేసి కూడా మనకు ఆఫర్లో 6500 రూపీస్ మాత్రమే అండి. అండ్ మనకు నెక్స్ట్ సారీ కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ సారీ కాంబినేషన్ చూసుకున్నట్లయితే మనకు చాలా బాగుంటుందండి. మనకు మంచి బ్లూయిష్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ మరొక కలర్ కాంబినేషన్ అండి. అండ్ సారీ వచ్చేసి మనకు మంచి బ్లూ కలర్ కాంబినేషన్, పళ్ళు వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్తో చాలా చాలా బాగుంటుందండి. అండ్ ఇప్పుడు మనకు చూపించిన ప్రైజెస్ మొత్తం కూడా ఓన్లీ ఆఫర్లో వచ్చేసి 6500 రూపీస్ మాత్రమే అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్నట్లయితే మనకు మంచి గ్రేష్ అయితే బ్లూ కలర్ కాంబినేషన్ అండి. మెయిన్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉంటుందో. అండ్ మరొక colour combination. And next colour combination వచ్చేసి కూడా మనకి చాలా బాగుందండి. లైట్ మనకి ఆనియన్ పింక్ కాంబినేషన్, మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. మెయిన్ చూడండి కలర్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అండి. అండ్ డిజైన్స్ అనేది కూడా మనకి ఏ డిజైన్ డిజైన్ డిఫరెంట్గా ఉంటుంది. మొత్తం హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ కాబట్టి మనకు ప్యూర్ కంచిలో వస్తుందండి. అండ్ ఈ సారీ ప్రైస్ వచ్చేసి కూడా మనకు ఓన్లీ 6500 రూపీస్ మాత్రమే అండి. And next sari colour combination కూడా మనకి చాలా బాగుంటుందండి. మనకు మంచి బ్రౌన్కి మనకి లైట్ కలనేత కాంబినేషన్ అండి. అండ్ మరొక colour combination. And next colour combination వచ్చేసి కూడా మనకి చాలా బాగుంటుందండి. మనకి మంచి వైన్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది మనకి లీఫ్ బూటీ అనేది కూడా శారీలో హైలైట్ అయిపోతుందండి. అండ్ కాంబినేషన్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉంటుందో. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి కూడా మనకి 6500 రూపీస్ మాత్రమే అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్నట్టయితే మనకి చాలా చాలా బాగుంటుందండి. మనకి మంచి రెడ్ ఇది మనకి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. అండ్ ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది, మెయిన్ కలర్ కాంబినేషన్ కూడా. అండ్ ఈ శారీకి మనకు పైన బార్డర్ కూడా తీసుకుంటే మాత్రం మస్టర్డ్ ఎల్లో హైలైట్ చేసుకుంటూ వచ్చాం. అండ్ శారీ మనకు మిడిల్ చూసుకుంటే మాత్రం కూడా మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్తో స్మాల్ మనకి ఫ్లవర్ బూటీ అనేది కూడా హైలైట్ చేసుకుంటూ వచ్చాం. అండ్ సెకండ్ సైడ్ మనకి బార్డర్ వచ్చేసి కూడా ఒక 15 ఇంచెస్ మనకి బార్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ ఇది మనకు మస్టర్డ్ ఎల్లోతో చాలా బాగుంటుంది. అండ్ ఈ శారీకి పళ్ళు వచ్చేసి కూడా అండ్ 1 మీటర్ వచ్చేసి మనకు రిచ్ పళ్ళు అనేది ఉంటుందండి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి మనకి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్. అండ్ ఈ సారీ ప్రైస్ వచ్చేసి కూడా మనకు ఆఫర్లో వచ్చేసి 6500 రూపీస్ మాత్రమే అండి. అండ్ నెక్స్ట్ మనకు కలర్ కాంబినేషన్ కూడా, అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకు చాలా బాగుంటుందండి. మంచి ఆనియన్ పింక్కి ఇది మనకి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా మనకి చాలా చాలా బాగుంటుందండి main colour combination. And next మనకు వెరైటీస్ కూడా మనకు లైన్స్ మనకు పట్టు వెరైటీలో నెక్స్ట్ వెరైటీ కూడా చూద్దామండి. కాంబినేషన్ కూడా చూసుకుంటే మనకు చాలా చాలా బాగుంటుందండి. ఇది కూడా వచ్చేసి మనకు గ్రీన్ కలర్ బార్డర్ అనేది హైలైట్ చేసుకుంటే కుట్టు బార్డర్లోనే చాలా గ్రాండ్గా ఉంటుంది. ఒక 5 ఇంచెస్ వరకు. సారీ మిడిల్ చూసుకుంటే మొత్తం కూడా మనకు మంచి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్కి వచ్చేసి స్మాల్ మనకు బుటీ డిజైన్ అనేది కూడా హైలైట్ చేసుకుంటూ సారీ మొత్తం కూడా ఇలా మనకి బుటీ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చామండి. సెకండ్ సైడ్ మనకి బార్డర్ కూడా తీసుకున్నట్టయితే మనకు ఒక 9 ఇంచెస్ మనకి బార్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ ఇది మనకు అవుట్లుక్ మనకు పికాక్స్ డిజైన్, ఇది మనకు ఫ్లవర్ డిజైన్ అనేది లీఫ్ అనేది హైలైట్ చేసుకుంటూ బార్డర్లో సారీ ఓవరాల్గా కంటిన్యూషన్ మనకి బార్డర్ అలాగే ఉంటుందండి. అండ్ ఈ సారీకి మనకు పళ్ళు చూసుకుంటే మాత్రం కూడా అండ్ రిచ్ పళ్ళు ఉంటుంది. మనకు ఒక 1 మీటర్ వచ్చేసి మనకు పళ్ళు ఉంటుంది. అండ్ ఈ సారీకి బ్లౌజ్ అండి. అండ్ ఈ సారీ ప్రైస్ వచ్చేసి కూడా మనకి ఓన్లీ 5500 రూపీస్ మాత్రమే అండి. అండ్ నెక్స్ట్ సారీ కూడా చూద్దాం. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్నట్లయితే మనకి మంచి గ్రే బ్లూ కలర్ కాంబినేషన్ అండి. చాలా చాలా బాగుంటుంది ఈ కలర్ కాంబినేషన్ అండి. మంచి బ్లూ విత్ మనకి grey colour combination. And next colour combination కూడా చూసుకున్నట్లయితే మనకి మంచి బాటిల్ గ్రీన్ విత్ మనకి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఇది కూడా చాలా బాగుంటుందండి. మెయిన్ కలర్ కాంబినేషన్ చూడండి, చాలా రిచ్గా గ్రాండ్గా ఉంటుంది. అండ్ మనకు నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్నట్లయితే మనకి మంచి విత్ కల్నేత షేడ్ అండి. బ్లూ విత్ మనకు పింక్ కల్నేత షేడ్తో చాలా బాగుంటుంది కలర్ కూడా. అండ్ మరొక colour combination. And next colour combination కూడా చూసుకున్నట్లయితే మనకు మంచి కలర్ కాంబినేషన్ అండి. అండ్ మెహందీ గ్రీన్కి మనకు బ్లూ కల్నేత షేడ్ అండి. ఇది కూడా మనకి చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. అండ్ మరొక కలర్ కాంబినేషన్ అండి. అండ్ బోర్డర్స్ డిజైన్స్ కూడా మనకు చాలా చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్నట్లయితే మనకి అండ్ మనకు మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అండ్ బ్లూ కలర్ కాంబినేషన్తో చాలా గ్రాండ్గా ఉంటుందండి. అండ్ మరొక కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్నట్లయితే అండ్ మరొక కలర్ కాంబినేషన్ కూడా మనకి చాలా చాలా బాగుంటుందండి. మనకి మంచి డార్క్ పింక్కి మనకి బేబీ పింక్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ మరొక కలర్ కాంబినేషన్. అండ్ ఇవన్నీ కూడా ప్రైజెస్ కూడా మనకు ఓన్లీ 5500 రూపీస్ మాత్రమే అండి. మనకు బెస్ట్ ఆఫర్ మనకు ప్రైస్లో ఇస్తున్నాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి కూడా మనకు కంచి బోర్డర్లో వచ్చేసి లెంతీ బోర్డర్తో నెక్స్ట్ వెరైటీ కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ వెరైటీ కూడా చూసుకుంటే మనకు ప్యూర్ పట్టులోనే వచ్చేసి చాలామంది సెల్ఫ్ మనకు బోర్డర్స్ కూడా పట్టు బోర్డర్స్ కూడా కావాలని వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఇది పైన మనకి బోర్డర్ తీసుకుంటే మాత్రం ఒక 5 ఇంచెస్ మనకి పట్టు బోర్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ మనకు అవుట్లుక్ జరీ లైన్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చామండి. సారీ మిడిల్ మొత్తం కూడా చూసుకుంటే మనకు జరీ లైన్స్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చాం.
శారీ మనకు స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు మనకి ఇదే లెంత్తో మనకు ఆల్ ఓవర్ వచ్చేసి లైన్స్ అనేది కూడా మనకి ఇలాగే ఉంటాయి. అండ్ మనకు సెకండ్ సైడ్ బార్డర్ వచ్చేసి కూడా సేమ్ మనకు అలాగే ఉంటుందండి. పైన బార్డర్ ఎలా ఉందో సెకండ్ సైడ్ మనకి బార్డర్ వచ్చేసి కూడా మనకు అలాగే ఉంటుంది. అండ్ ఈ శారీకి మనకు పళ్ళు చూసుకుంటే మాత్రం కూడా మనకు రిచ్ పళ్ళు ఉంటుందండి. మనకు 1 మీటర్ మనకు పళ్ళు వచ్చేసి హైలైట్ అయిపోతుంది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి ఇలా ఉంటుందండి. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ 5200 రూపీస్ మాత్రమే అండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ అనేవి కూడా ఉన్నాయి. ఒకసారి కలర్స్ అనేది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్నట్లయితే అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి చాలా బాగుంటుందండి. మనకి బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్నట్లయితే మనకి చాలా బాగుంటుంది. వైన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కూడా, అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్నట్లయితే మనకి మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. Next blue colour combination and మనకి అండ్ మరొక కలర్ కాంబినేషన్ కూడా చూసుకుంటే మనకి మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఈ sarees ప్రైస్ వచ్చేసి కూడా మనకు ఓన్లీ 5500 రూపీ, 5200 రూపీస్ మాత్రమే అండి. అండ్ నెక్స్ట్ మనకు వెరైటీ కూడా చూసుకున్నట్లయితే మనకి చాలా బాగుంటుందండి. మెయిన్ మనకు కడి బోర్డర్లో వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుంటుందో. ప్యూర్ మనకి పట్టులో వచ్చేసి చాలామంది కడి బోర్డర్, స్మాల్ కడి బోర్డర్స్ కావాలనే వాళ్ళకి కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. పైన మనకి బోర్డర్ తీసుకుంటే మాత్రం వచ్చేసి ఒక 5 ఇంచెస్ మనకు కడి బోర్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చామండి. శారీ మనకు మిడిల్ చూసుకుంటే మొత్తం కూడా కంటిన్యూషన్ మనకి ఇదే మనకు లెంతీ బుటీతో ఆల్ ఓవర్ వచ్చేసి శారీ మొత్తం కూడా కంటిన్యూషన్ మనకి బుటీ అనేది మనకి ఇలాగే ఉంటుందండి. చాలా చాలా బాగుంటుందండి మెయిన్ కాంబినేషన్. అండ్ ఈ శారీకి మనకి పళ్ళు చూసుకుంటే మాత్రం కూడా అండ్ మనకి రిచ్ పళ్ళు వచ్చేసి లీఫ్ ప్రింట్ అనేది హైలైట్ అయిపోతుందండి. అండ్ ఈ శారీకి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ గ్రే అండి. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి కూడా మనకి చాలా రీజనబుల్ అండి. ఓన్లీ 4800 రూపీస్ మాత్రమే అండి. ఇందులో కడ్డీ బోర్డర్స్లో ఏంటంటే మనకు తక్కువ బడ్జెట్లో కూడా వస్తాయి. అండ్ ఇది ప్యూర్ క్వాలిటీ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. లైట్ మనకి బ్లూ విత్ మనకి హ్యాష్ కలర్ బార్డర్ అండి. సో ఇక చూసారు కదండి, ప్యూర్ మనకు కంచిపట్టులో వచ్చేసి అండ్ మనకు స్మాల్ మనకు బోర్డర్స్ కానివ్వండి అండ్ లెంతీ కంచి బోర్డర్స్ కానివ్వండి విత్ మనకు డిఫరెంట్ ఆఫ్ మనకు లైన్స్ మనకు పట్టు వెరైటీలో ఆల్ వెరైటీస్ మీకు నచ్చినట్లయితే మన విఎం సిల్క్ స్టోర్ ఒక అడ్రస్ వచ్చేసి Kothapeta Sri Lakshmi White House shop number వచ్చేసి 150లో వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. అండ్ స్టోర్కి విజిట్ కాలేని వాళ్ళకి మాత్రం ఆల్ ఓవర్ ఇండియా అనేది సింగిల్ సారీ కూడా మనకి కొరియర్ స్పెషాలిటీ ఉంటున్నది. ఇది ఇవాళ విఎం సిల్క్ ఎపిసోడ్. మళ్ళీ ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.